హాయ్ అండి, welcome to Amma Bhakti Mandhiram. మన భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలకే కాదు నక్షత్రాలకు కూడా అత్యంత గొప్ప ప్రాధాన్యం ఉంది. మన జన్మ నక్షత్రం మన స్వభావం, మనసు, జీవన ప్రయాణం, కర్మ ఫలితాలను ఎలా ప్రభావితం చేస్తుందో, అసలు ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఎలా ఏర్పడ్డాయి, చంద్రుడు ఎందుకు ప్రతిరోజు రూపం మారుస్తాడు, ఒక నెలలో ఇరవై ఏడు నక్షత్రాల గుండా ఎందుకు ప్రయాణిస్తాడు, ఈరోజు ఈ వీడియోలో ఇరవై ఏడు నక్షత్రాల వెనుక ఉన్న అద్భుతమైన పురాణ కథను, మొదటి నక్షత్రమైన అశ్విని నక్షత్రం యొక్క గుణగణాలు, పాదాలు విశేషత, ఫలితాలను సంపూర్ణంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. హిందూ పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి అనే మహారాజు ఉండేవాడు. అతనికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. వీరందరూ అద్భుతమైన సౌందర్యం, గుణగణాలు కలిగిన వారు. దక్షుడు తన కుమార్తెలందరినీ చంద్రుడికి వివాహం చేయాలని నిర్ణయించాడు. చంద్రుడు కూడా దీనికి అంగీకరించాడు. అలా దక్షుని ఇరవై ఏడు మంది కుమార్తెలే మనకు తెలిసిన ఇరవై ఏడు నక్షత్రాలు అయ్యారు. కానీ కాలక్రమంలో చంద్రుడు రోహిణి నక్షత్రాన్ని ఎక్కువగా ప్రేమించడం ప్రారంభించాడు. ఎప్పుడూ రోహిణితోనే గడుపుతూ మిగిలిన ఇరవై ఆరు మంది భార్యలను నిర్లక్ష్యం చేశాడు. దీంతో బాధపడిన నక్షత్రాలు తమ తండ్రైన దక్ష ప్రజాపతికి వెళ్ళి ఫిర్యాదు చేశాయి. దక్షుడు ఎన్నిసార్లు హెచ్చరించినా చంద్రుడు తన ప్రవర్తనను మార్చుకోలేదు. అప్పుడే దక్షుడు కోపంతో చంద్రుడిని శపించాడు, నీవు రోజురోజుకు క్షీణించి చిన్నవాడివి అవుతావు అని. దీంతో చంద్రుడి కాంతి తగ్గడం ప్రారంభమైంది. ప్రపంచమంతా చీకటితో నిండిపోయింది. ఈ పరిస్థితిని చూసి దేవతలందరూ జోక్యం చేసుకుని దక్షుని శాపాన్ని తగ్గించమని ప్రార్థించారు. శాపాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోలేక చంద్రుడు ఒక పక్షంలో పెరిగి మరొక పక్షంలో తగ్గేలా మార్పు జరిగింది. అలా అమావాస్య, పౌర్ణమి ఏర్పడ్డాయి. చంద్రుడు ఒక నెలలో ఇరవై ఏడు నక్షత్రాల గుండా ప్రయాణించడమే ఈ వ్యవస్థకు మూల కారణం. ఇరవై ఏడు నక్షత్రాలలో మొదటిది అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిదేవతలు అశ్విని దేవతలు. వీరు సూర్యభగవానుడికి, ఆయన భార్య సజ్జాదేవికి జన్మించిన వారు. అశ్విని నక్షత్రం దేవగణ నక్షత్రం, పురుష లక్షణం, నక్షత్రాధిపతి కేతువు. ఈ నక్షత్రంలోని నాలుగు పాదాలు మేషరాశిలోనే ఉంటాయి. అశ్విని నక్షత్రంలో మొదటి పాదం. ఈ పాదంలో జన్మించిన వారికి శక్తికి మించిన పనులు చేయాలన్న తాపత్రయం, అస్థిరమైన మనస్తత్వం, అనవసర ఆలోచనలతో గందరగోళం, సమాజంలో గుర్తింపు, గౌరవం కోసం నిరంతరం ప్రయత్నిస్తారు. రెండవ పాదం. ఈ పాదంలో పుట్టినవారు పట్టుదల గలవారు, చురుకైన మేధస్సు కలవారు, ఎదుటివారి స్వభావాన్ని త్వరగా అర్థం చేసుకునే శక్తి, ఆత్మవిశ్వాసంతో ఏ పనినైనా విజయవంతంగా పూర్తి చేస్తారు. మూడవ పాదం. ఈ పాదంలో జన్మించిన వారికి జ్యోతిష్యం, తర్కశాస్త్రాలపై మక్కువ, ఇతరులకు మంచి సలహాలు ఇవ్వగల సామర్థ్యం. కానీ తమకు తాము లాభపడటం తక్కువగా ఉంటుంది. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు.
నాలుగవ పాదం. ఈ పాదంలో పుట్టినవారు కళాత్మకత కలిగిన వారు, అలంకార ప్రియులు, లోతైన ఆలోచన శక్తి గల మేధావులు. లక్ష్యాన్ని సాధించేందుకు ఎంత శ్రమనైనా చేస్తారు. విజయం ఆలస్యంగా వచ్చినా స్థిరంగా ఉంటుంది. అశ్వినీనక్షత్ర జాతకులు అశ్వంలా ఉత్సాహంగా, ధైర్య సాహసాలతో, పోటీ మనస్తత్వంతో ఉంటారు. వీరిలో తెలివి, జ్ఞాపక శక్తి, నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అశ్వినీ దేవతలు వైద్యానికి అధిపతులు కనుక వైద్యం, ఆయుర్వేదం, శస్త్రచికిత్స రంగాల్లో వీరు రాణిస్తారు. రాజ్యాధిపతి కుజుడు కావడంతో ధైర్యం, ఓర్పు, మనోస్థైర్యం అధికంగా ఉంటుంది. తమను నమ్మిన వారిని ఆపదలో కాపాడటం వీరి గొప్ప గుణం. ఇతరుల కింద పనిచేయటం వీరికి ఇష్టం ఉండదు. క్రీడాకారులుగా, వైద్యులుగా, సైనిక రంగాలలో వీరు మంచి పేరు సంపాదిస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.